అందరూ హిందువులు ఒక్కటే అని గుర్తుపెట్టుకుంటే చాలు, ఒక్కలాగే ఉండక్కర్లేదు. ఇప్పుడు నువ్వు క్యాబు, అది నీ వృత్తి, కానీ ధర్మాన్ని మర్చిపోకూడదు. అలాగే వెనకాల ఆయన ప్రిన్సిపల్, ఆయన ధర్మాన్ని మర్చిపోకూడదు. ఇంకొక ఆయన అర్చకుడు, ఇంకొక ఆయన పోలీసు, ఇంకొక ఆయన డాక్టర్. ఆ మూలం మర్చిపోకూడదు. మనం ఏం చేస్తే సమాజానికి హితమో అది చెయ్యడమే మన అభిమతం కావాలి. కృతజ్ఞత, గ్రాటిట్యూడ్, అది మన యాటిట్యూడ్ కావాలి. అవన్నీ మర్చిపోవడం వలన దుఃఖం వస్తుంది, ఇబ్బంది వస్తుంది. భగవంతుడు మనకు అన్నీ ఇచ్చాడు. ఈ గొప్ప దేశంలో, ఈ గొప్ప రాష్ట్రంలో, ఈ గొప్ప తిరుపతిలో మన పుట్టనిచ్చి, ఉండనిచ్చి, తిననిచ్చి, పారనిచ్చి, ఆరనిచ్చి ఇన్ని ఇచ్చిన. ఇందాక ఇవాళ మార్నింగ్, ఇవాళ ఉదయం శ్రీభాష్యం అప్పలాచార్యులు వారి ప్రవచనంలో చెప్తున్నారు, మనం ఎంత కృతజ్ఞులమో. ఎవడైనా లిఫ్ట్ ఇస్తే thanks చెప్తాము, ఎవడైనా గిఫ్ట్ ఇస్తే thanks చెప్తాము, చిన్న ఉపకారానికి thanks చెప్తాం కదా. మరి భగవంతుడు ఎన్ని చేశాడు, ఎన్ని చేస్తున్నాడు, ఆయనకి thanks చెప్పొద్దా మనం? Thanks అంటే ఏమిటి? ఆయన నామం చేయడమే. చెప్పండి అందరూ. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం.
ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం.
శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ జయా పద్మ ముఖాపద్మ భృంగో జై శ్రీకృష్ణ చైతన్య ప్రభునిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ జయ పద్మ ముఖ పద్మ భృంగో. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
సుభాష్ చంద్రబోస్ కి, భారత్ మాతా కి జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.